కొత్తపేట కోటిలింగం సన్నాఫ్ జంబులింగం గమ్మత్తు కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొత్తపేట కోటిలింగం సన్నాఫ్ జంబులింగం ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఖాళీ బ్రీఫ్ కేసులో ఐదు వందల రూపాయలు పెట్టుకుని బయటకు వచ్చి తన ఇంటికి గొళ్ళెం పెట్టి గట్టిగా లాక్వేశాడు. రోడ్డు మీదకు వెళ్ళి మళ్ళీ అనుమానంతో వెనక్కి వచ్చి బలంగా తాళం కప్ప లాగి చూశాడు. మంచి వాచి కొనాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాడు. పెద్ద మార్కెట్కు వెళ్ళి రెండు మూడు స్ట్రీట్లు తిరిగి రావు వాచ్ కంపెనీలో ఐదు వందల రూపాయలతో తన మనసుకు బాగా నచ్చిన మంచి వాచి ఏరి ఏరి సెలక్షన్ చేసుకుని బ్రీఫ్ కేసు నుంచి ఐదు వందల రూపాయలు తీసి షాప్ అతనికి ఇచ్చాడు. తను కొన్న వాచి బ్రీఫ్ కేసులో పెట్టబోతూ ఉండగా అందులో వెయ్యి రూపాయలు కనపడ్డాయి. అదిరిపడ్డాడు, ఆశ్చర్యపోయాడు కొత్తపేట కోటిలింగం. తను ఇంటి దగ్గర రెండుసార్లు లెక్కపెట్టి బ్రీఫ్ కేసులో పెట్టింది ఐదు వందలే కదా, ఇదెలా సాధ్యమైంది అనుకున్నాడు. సరే, కంగారులో పెట్టానేమో అని మనస్సును ప్రశాంతపరచుకొని ఆ షాపులో ఐదు వందల రూపాయలు చెల్లించి మరొక షాప్కి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న ఆ మిగిలిన వెయ్యి రూపాయలతో మంచి గిఫ్ట్ కొనాలి అని అతని ఉద్దేశం. అందమైన చిన్న సైజు పాలరాతి తాజ్మహల్ కొన్నాడు. బ్రీఫ్ కేసు నుండి తీసిన వెయ్యి రూపాయలు షాప్ అతనికి చెల్లించి ప్యాకింగ్ చేయించిన తాజ్మహల్ బ్రీఫ్ కేసులో పెడుతూ ఉండగా అందులో మళ్ళీ ఐదు వేల రూపాయలు కనపడ్డాయి. తల తిరిగింది కొత్తపేట కోటిలింగానికి. ఈ మాయాజాలం అర్థం కాలేదు. అక్షయ పాత్రలా ఈ బ్రీఫ్ కేస్ చేసే చిత్రం ఏమిటబ్బా తనలో తానే ప్రశ్నించుకున్నాడు. జవాబు దొరకలేదు. సరే, ఐదు వేల రూపాయలు ఉన్నాయి కదా అని గోల్డ్ షాప్కు వెళ్ళి రింగు కొనుక్కొని బ్రీఫ్ కేసులో పెట్టి ఐదు వేల రూపాయలు షాప్ అతనికిచ్చి తిరిగి బ్రీఫ్ కేసులో చూడగా పదివేలు కనిపించాయి. ఓ నాయనోయ్, పిచ్చెక్కిపోయింది కొత్తపేట కోటిలింగానికి. బయటకు వచ్చి గోడకేసి ఎవ్వరూ చూడకుండా నెత్తి బాదుకున్నాడు. దబదబా బాదుకున్నాడు. బయట ప్రజలకు ఎవరికైనా ఈ విషయం చెబితే తనకు మాయమాటలు చెప్పి ఆటోలో కొండల్లోకి తీసుకెళ్లి చిత్తగొట్టి కత్తితో బెదిరించి బ్రీఫ్ కేసు లాక్కుని పోతారు. లేదా తనకు పిచ్చి పట్టిందని బలవంతంగా లాక్కెళ్ళి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించి రకరకాల కొత్త కొత్త ఇంజెక్షన్స్ పొడిపించి లేని పిచ్చి తెప్పిస్తారు. పోనీ పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఈ విషయం వివరంగా చెబుదామంటే అక్కడ న్యాయం జరుగుతుందన్న నమ్మకం గురించి బేరీజు వేసుకోలేకపోతున్నాడు. తనను ఒక భూతవైద్యుళ్లాగో మాంత్రికుళ్లాగో స్టేషన్కి తన విచిత్రమైన వార్తా కవరేజ్కి వచ్చిన మీడియా వాళ్ళు చిత్రించి తనను ఇంకా చాలా రకాలుగా చిత్రించి ప్రపంచానికి తనను విచిత్రమైన తలతిక్క మనిషిగా పరిచయం చేసి తనను జీవిత ఖైదు చేసి ఆ బ్రీఫ్ కేసు ఎవరో ఒకరు సొంతం చేసుకుని బిలియనీర్లు అయిపోవచ్చు. వామ్మో వారబ్బో ఓర్నైనో, ఇదేంటబ్బా ఇప్పుడు ఏం చేయాలి అన్న విషయం కొత్తపేట కోటిలింగానికి అర్థం కాలేదు. ఈసారి పక్కనే ఉన్న పెద్ద బండకేసి నెత్తి గట్టిగా బాదుకున్నాడు. అదేమిటి, తన నెత్తి బండకేసి గట్టిగా కొట్టుకుంటూ ఉంటే బండది చిన్న రాతి ముక్క ఊడి కింద పడిపోయింది గాని తన శరీరం చిట్లి చిన్న రక్తం బొట్టు కూడా కారలేదు. ఇదేదో చిత్రం జరుగుతున్నట్లు భలే గమ్మత్తుగా ఉందే అనుకుంటూ ఉండగా కొత్తపేట కోటిలింగానికి కడుపులో అది ఏదోలా అనిపించింది. ఆకలి వేయడం లేదు, కానీ చేతులతో తీసుకుని ఏదో నోట్లో పెట్టుకోవాలి అన్నట్లు అనిపిస్తుంది. చుట్టూ రోడ్డు అవతలా ఇవతలా చూశాడు. తనకు ఇష్టమైనవేమీ కనిపించలేదు. ఇటువంటి సమయంలో తీయ తీయగా ఉండే బందరు లడ్డు తినాలనిపించింది. ఇప్పుడు ఎలా వస్తుంది? బందరు వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం. ఉన్నట్లుండి బ్రీఫ్ కేస్ బరువుగా అనిపించింది. కోటిలింగం రోడ్డు దాటి అవతలకు వెళ్ళి అక్కడ ఒక అరుగు మీద కూర్చొని బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి చూశాడు. దాంట్లో రెండు పెద్ద పెద్ద బందర్ లడ్డూలు కనపడ్డాయి. ఆశ్చర్యపోయాడు. ఆలోచన చేయడం మానేసి ఆబగా ఒక లడ్డూ తినేశాడు. ఇప్పుడు మంచినీళ్లు తాగాలి అనిపించింది అతనికి. బ్రీఫ్ కేసులో ఒక పక్కన బిర్లా వాటర్ బాటిల్ విచిత్రంగా దర్శనమిచ్చింది. క్యాప్ ఓపెన్ చేసి మొత్తం తాగేసి బాటిల్ దూరంగా గిరాటేశాడు. తన దగ్గర మిగిలిన మరో బందర్ లడ్డు ఎవరికైనా పెడదామని చుట్టూ చూశాడు. దూరంగా ఒక అబ్బాయి కనిపించాడు. అతని దగ్గరకు వెళ్ళి లడ్డూ ఇవ్వబోయాడు. ఆ అబ్బాయి తన జేబులోంచి ఒక బందర్ లడ్డు తీసుకుని తింటూ అప్పల నరసింహం లాంటి కొత్తపేట కోటిలింగం వైపు చూడకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడో మండింది అప్పల నరసింహం లాంటి కొత్తపేట కోటిలింగానికి. ఒకసారి ఒళ్ళంతా గోకేసుకున్నాడు. ఈ చిత్ర విచిత్రాలు ఛేదించి తీరాలి అనుకుంటూ రోడ్డు మధ్యగా నిలబడి గట్టిగా చెయ్యి గిలుకున్నాడు. తస్సాదియ్యా, పిసరంత నొప్పి కూడా కలగలేదు. అదే సమయంలో అతని మీద నుండి విజయవాడ వెళ్లే సూపర్ డీలక్స్ బస్సు దూసుకుపోయింది. అయినా కొత్తపేట కోటిలింగం కింద పడలేదు, దెబ్బ తగల్లేదు. మనిషి హాయిగా అలాగే నిలబడి ఉన్నాడు. ఇదంతా ఒక కలేమో అనే అనుమానం వచ్చింది కొత్తపేట కోటిలింగానికి. రకరకాల కలలు, ఆ కలలో రంగురంగుల కలలు, భలే భలే కలలు, గమ్మత్తు కలలు. చూసుకుంటే తను మంచం మీద లేడు, పెద్ద బజార్లోనే అటూ ఇటూ తిరుగుతున్నాడు. గట్టిగా గిలి చూసుకుని ఇది కల కాదు అని నిర్ధారించుకున్నాడు.
పూర్వం జానపద కథల్లోలాగా తను ఏదైనా మహిమగల ఆకుగాని తొక్కానా అనుకున్నాడు ముందు. అబ్బా, ఈ రోజుల్లో అలాంటి విచిత్రాలు ఎక్కడివి? ఇది కాదు పని అని ఒక నిర్ణయానికి వచ్చి పక్కనుంచి వెళ్తున్న అతన్ని హలో బ్రదర్ అని పలకరించాడు. అతను లెక్క చేయకుండా వెళ్ళిపోయాడు. కోటిలింగానికి కోపం తన శరీరపు ప్రతి రంధ్రం నుండి బయటకు తన్నుకొని వచ్చినట్లు అయింది. బ్రీఫ్ కేసు ఓపెన్ చేసి తను కొన్న వాచి కసిగా రోడ్డు మీదకు గిరాటు వేశాడు. దాన్ని ఎవరూ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఈసారి తను కొన్న పాలరాతి తాజ్మహల్ ప్యాకింగ్ విప్పి రోడ్డు మీద గట్టిగా కొట్టాడు. అది రోడ్డు మీద వెయ్యి ముక్కలైంది. ఆ ముక్కలు తొక్కుకుంటూ ప్రజలు అటు ఇటు నడిచేస్తున్నారు. ఏమిటి చెప్పమా, వాళ్లకు అవి గుచ్చుకోవడం లేదు కూడా. కాని వాళ్ళెవరూ తన వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. అదే అర్థం కావడం లేదు కొత్తపేట కోటిలింగానికి. అతనికి చిరాకు ఎత్తి చిర్రెత్తింది. తను చివరగా కొన్న గోల్డ్ రింగ్ ఒక అమ్మాయిని పిలిచి ఇవ్వబోయాడు. ఆమె కనీసం రెస్పాన్స్ లేకుండా తన వైపు కన్నెత్తి చూడకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఈసారి కొత్తపేట కోటిలింగం తన దగ్గర ఉన్న పదివేల రూపాయలు రోడ్డు మీద వెదజల్లాడు. అబ్బే, అవి గాల్లో ఎగురుతూ ఉన్నాయి కానీ అసలు కింద పడలేదు. అనుమానం వచ్చేసింది కొత్తపేట కోటిలింగానికి. పదునైన తన గోళ్లతో గోకి చూసుకున్నాడు తన శరీరాన్ని. పిసరంత రక్తబొట్టు కార్లేదు. కాళ్లవైపు చూసుకున్నాడు. తన రెండు పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి చిత్రంగా. చిత్రమే మహాచిత్రం. తను కొత్తపేట కోటిలింగమే, కానీ అందులో ఏదో తిరకాసుంది. అప్పటికి కొత్తపేట కోటిలింగానికి కొంచెం కొంచెం అర్థమైంది. కొంచెం కొంచెంగా అర్థం చేసుకోగలిగాడు. పైకి గట్టిగా నవ్వేశాడు. అయినా అతన్ని ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. కనీసం అతని వైపు చూడలేదు. వాళ్ళు తన వైపు చూస్తున్నారేమో కానీ తనే వాళ్లకు కనపడడం లేదేమో. హిహిహి అలా వెకిలిగా నవ్వుకుంటూ గాల్లో అలా అలా ఎగురుకుపోతూ దగ్గరలో ఉన్న శ్మశానపు మర్రి ఓడల చెట్టు మీదకి వెళ్ళిపోయాడు కొత్తపేట కోటిలింగం సన్నాఫ్ జంబులింగం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu dot com visit చేయండి. Thank you.